ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఇట్లా అయితే మొక్కజొన్నలు పెడుతున్నాం.
అయితే ఫస్ట్ పొద్దుగిడిత్తులు అయితే పెడితే మొలవకపోతే ఇక మళ్ళీ అదే సాళ్ళని అయితే ఇక కట్టెతో ఇట్లా అనుకుంటూ ఇక మొక్కజొన్న ఇత్తులు అయితే వేసుకుంటూ పోతున్నామండి. ఇక చూడండి, ఇక మేమైతే మొక్కజొన్న ఇత్తులు పెడుతుండగా కూడా ఇక పక్షులు అయితే ఎట్లా అరుస్తున్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నేను చూపించే విధంగానైతే ఉలువ కొయ్యాలి. మేమైతే మా సైడ్ ఇట్లా కోస్తాము. ఇది అత్తమ్మ వాళ్ళ సైడ్ అండి. అమ్మ వాళ్ళ సైడ్ అయితే మొత్తం కూరగాయలు పండిస్తారండి. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఆ కూరగాయలు ఏమేమి కూరగాయలు పండిస్తారు ఎట్లా అనేది అక్కడిది కూడా చూపిస్తానండి. చూడండి, ఇక ఉల్వ ఇట్లా కోస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, అయితే పత్తి ఏరుతున్నాము. ఈ అత్తమ్మ ఇట్లా నలుగురం వచ్చిన బాగా వాళ్ళు అయితే పత్తి ఏరుతారు. అత్తమ్మ ఇట్లా అత్తమ్మ అయితే పీట తెచ్చుకుంది. పీట మీద కూర్చున్నది ఇక గొగ్గాల మీద ఏరరాదని. అక్కడైతే అమ్మ ఏరుతుంది అటు సైడు. ఇక వ్యవసాయం అయితే ఇక గిట్ల తిప్పలు ఉంటుంది. ఎండలు అయితే బాగానే ముదిరినాయి, బాగా ఎండలు కొడుతున్నాయి. ఇది పరిగె పత్తి అండి, ఇక లాస్ట్ పత్తి. పురుగులు అయితే బాగానే ఉన్నాయి. ఇక చేనులోనే అయితే ఇచ్చిపెట్టే బుద్ధి కదా, ఆయన ఏరుతున్నాం. ఏరి మార్కెట్ తీసుకోవాలి, రెండు సంచులంతా అవుతుంది కావచ్చు. అంత కలిపితే ఒక క్వింటల్ అంతా వెళ్తుందో వెళ్ళదో కానీ ఈ ఏరనైతే ఏరుతున్నాం. ఇక వ్యవసాయం చేస్తే మాత్రం ఏ ఎక్సర్సైజ్ చేయకుండా సరే కాళ్ళు చేయాలి ఇక మొత్తం వంగుడు లేసుడు, ఇట్లనే ఒకసారి కూర్చొని ఏరుడు, ఒకసారి ఇక వంగేరుడు, ఇట్లనే ఉంటుంది. ఏ యోగాసనాలు లేకుండా సరే ఇక వ్యవసాయం చేస్తే ఇక హెల్త్ పరంగానైతే ఏము రోగాలు అయితే ఉండవు. ఏదైనా వచ్చినా ఇక చిన్న చిన్నగా జ్వరాలు అవి ఇవి తట్టుకోగలుగుతాము. ఇక ఎండకు ఎండుతాం, వాన తడుతామంటే ఇక రైతు జీవితం ఇంతే. ఇక చూడండి, ఇట్లా చీరలు తెచ్చి అయితే ఇట్లా చీరలు పెట్టి ఇక మోపు పట్టుకొని అడిగి తీసుకోవాలి. మీద పరద వేసినాము, ఆ పరదలు అయితే పెట్టి ఇక తీసుకోవడం అయితే దగ్గర పెడతాము. ఇక ఇటైతే అడవి పందులు బాగున్నాయి. అడవి పందులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ మా సైడ్ అయితే. ఈ ఉల్వకాయ అలికితే గునుగు కూడా బాగా మొలిచింది, మొత్తం గునుగంతా బాగా మొలిచింది. ఇక కొయ్య రాకుంటున్నది.
చాలు చాలరా ఇంకోటి.
ఇక్కడైతే చిన్న చిన్న పంటలు వేస్తారు.
ఇట్లా ఇగో.
అమ్మలంది కాబట్టి కట్ట అత్తమ్మ మామ అయితే మోపు పెడుతురు చూడు, చీరేసి ఇట్లయితే బాగా గుంజి కడుతురు. ఇది ఎత్తుకొని పోవాలి. మళ్ళీ మళ్ళీ మామ అయితే పరదలో తీసుకోపోతుండవు. వాడు వేస్తాడు పరద. మెల్లవో మామ.
చూడండి, ఇక్కడైతే మొక్కజొన్నకు మందేస్తున్నాం మేము. ఇది చిన్న మొక్కజొన్న అండి. ఇక ట్రాక్టర్ సల్లకు కూడా పెట్టినాము. ఇదైతే చేతితోని ఇక చిన్న ఉన్నది. ఇక పెట్టిన నుండి మొక్కజొన్నకు మందు వేయలేదు. ఇక ఇప్పుడైతే వేస్తున్నాము. ఇక చూడండి యూరియా చూడండి. ఇక అత్తమ్మ నేనైతే వేసుకుంటూ పోతున్నాం మొక్కజొన్నకు మందు. ఇదైతే యాసంగి మొక్కజొన్న పంట అండి. ఇక ముందుకైతే ఇందులో వరి పొలం వేసినాము. ఇక పంట మార్పిడి చేయాలని ఇప్పుడైతే మొక్కజొన్న వేసినామండి. ఇది యాసంగి మొక్కజొన్న పంట. ఇక మందు అయితే వేస్తున్నాము. ఎండ కూడా బాగానే కొడుతుందండి.
హాయ్ అండి, ఈరోజైతే పొలంకి వచ్చినాము ముదురు తీయడానికి. ముదురు తీయడం ఎట్లా చూపిస్తా చూడండి.
తీయన్నా.
ఇట్లయితే ముదురు తీయాలండి. గడ్డి లేకుండా కంపల్సరీ ఇట్లయితే ముదురు తీస్తే ఈ పిలకలు అనేవి ఎక్కువ వస్తాయండి. ఇక చిన్న చిన్న నాసు ఉంది చూడండి, ఇగో ఇట్లా ఈ విన్లోనే పెడతామండి. ఇక షర్ట్ మాత్రం ఇక్కడ దాకా ఫుల్ వేసుకోవాలి, లేకపోతే వరి కర్రలు కోసుకోతాయి. ఇది రెండు కర్రల పంట అండి. ఒక కర్ర అయితే ఇంకా షార్ప్ ఉంటుంది, బాగా కోసుకుపోతాయండి. ఈ అత్తమ్మ నేనైతే తీస్తున్నాం. గడ్డ అయితే ఇట్లా వెళ్తుంది చూడండి. ఇది ఇంట్లోనే పెట్టేస్తున్నాం.
ఇక ఇట్లయితే గడ్డి కలిస్తే ముదురు తీస్తే వరి గ్రోత్ అయితే బాగా వస్తుందండి. ఇక పంట మంచిగా పండుతుంది, ఏ రోగం కూడా కలగదండి వరి చేనుకైతే. ఇక కంపల్సరీ మూత తీస్తామండి మా సైడు. ఇక గడ్డి లేకుండా ఇట్లా లోపిష్ పెడితే మాత్రం కొంచెం పిలకలు మంచిగా వచ్చి పంట మంచిగా పండుతుంది. ఏ వరి పంటకైతే ఏ రోగం రాదు. ఇక చూడండి ఫ్రెండ్స్.
నేను తీసినట్టు అడవబోతాను.
పోతావా?